Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాల కారణంగా badangpet congress party మహిళా అధ్యక్షురాలు నియామకం ఆగిపోయింది. Badangpet municipal corporation Congress party కార్యాలయంలో peddabavi venkat reddy ఆధ్వర్యంలో badangpet congress party మహిళా అధ్యక్షురాలుగా అమృత నాయుడుని నియమించాలని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించడంతో పెద్ద ఎత్తున మహిళా కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. కానీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు challa narsimha reddy మరియు అమరేందర్ రెడ్డిలు ఈ అధ్యక్ష పదవి రాకుండా వ్యతిరేకిస్తున్నారని సమాచారం రావడంతో badangpet congress party మహిళా అధ్యక్షురాలు నియామకం కార్యక్రమం ఆగిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను నరసింహారెడ్డి, అమరేందర్ రెడ్డి ఓర్వలేకనే badangpet congress party మహిళా అధ్యక్షురాలు నియామకం ఆగిపోయిందని మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఎదగనివ్వకుండా జిల్లా అధ్యక్షుడు, పీసీసీ కార్యదర్శులు అడ్డుపడటం సరికాదని మండిపడ్డారు. కోవర్ట్ వ్యవస్థపై త్వరలోనే టీపీసీసీ దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Maheshwaram Congress party incharge Depa Bhaskar Reddy, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవికాంత్ గౌడ్, మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు SAMIDI Gopal Reddy, badangpet Congress party అధ్యక్షుడు peddabavi venkat reddy, ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అమ్మాయి ఇక్కడ రా, ముంగర రా, కనిపిస్తట్టుండు నువ్వు. ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మహిళా అధ్యక్షురాలుగా నియమితం జరిగింది. ఈరోజు ఆమెకు ఆర్డర్స్ ఇవ్వడానికి మన మహిళా అధ్యక్షురాలను రాకుండా ఈరోజు challa narsimha reddy గారు మరియు yelmeti amarendhar reddy గారు ఒక మహిళకు పోస్టు ఇవ్వకుండా అడ్డుకోవడం జరిగింది. వీళ్ళకు మన కాంగ్రెస్ పార్టీలో క్యాడర్ పెరగకుండా చూస్తున్నారు. వీళ్ళు కోవట్టు పద్ధతులు కోవట్టు పద్ధతులు చేస్తున్నారు. challa narsimha reddy గారు కానివ్వండి, అమరేందర్ రెడ్డి గారు కానివ్వండి, ఈ రోజు ఎంతో మంది మహిళలు, సుమారు రెండు వందల మంది మహిళలు అమృత నాయుడు గారి గురించి పోస్ట్ ఇస్తున్నారంటే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ చల్ల నరసింహారెడ్డికి మహిళల ఉసురు ముడుతుంది, మహిళల ఉసురు ముడుతుంది, మహిళల ఉసురు ముడుతుంది అని చెప్పేసి మీడియా ముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మహిళా సోదరుమణి అధ్యక్షులుగా నిర్మి నియమించాలని చెప్పేసి అందరం కూడా తీర్మానం చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. అంతేగాని వేరే ఆలోచన ఏం లేదు. తప్పకుండా రేపు ఎల్లుండో మంచి రోజు చూసి బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు peddabavi venkat reddy గారి ఆధ్వర్యంలో అమృత నాయుడు గారికి తప్పకుండా అధ్యక్ష పదవి ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో అధ్యక్షుడు వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మన మహిళా నాయకులందరూ కూడా ఇక్కడ ఆఫీస్ కు విచ్చేయడం జరిగింది. ముఖ్య కారణం ఏమంటే అమృత నాయుడు గారికి మహిళా అధ్యక్షురాలు పదవి ఇవ్వడం కొరకు. నాకు నిజంగా మహిళా అధ్యక్షురాలు అమృత నాయుడు గారిని చూస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది. ఆమె వెంట ఈ రోజు మూడు వందల మంది దాదాపుగా వచ్చి ఆమెకు ఆ పదవిని ఇవ్వాలి అని చెప్పి peddabavi venkat reddy గారికి అలాగే depa bhaskar reddy గారికి, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా మహిళా నాయకురాళ్ళు ఆ పోస్టు అమృతా నాయుడు గారికి సూట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి వారందరూ రావడం జరిగింది.
ఈరోజు ఇక్కడ మహిళా అధ్యక్షురాలుగా నియమించడం జరుగుతుందని ఇక్కడికి రావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల నేను తీసుకోలేకపోతున్నా నేను తీసుకోలేకపోతున్నా మాకు అందుబాటులో మన రాష్ట్ర అధ్యక్షురాలు మహేశ్వరం ఇన్ఛార్జ్ challa narsimha reddy గారు వీళ్ళు అందుబాటులో లేనందు మూలన మా ప్రోగ్రాంకి అంతరాయం కలిగింది కాబట్టి రేపు గాంధీ భవన్లో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షుడు.
అట్లా ఒకవేళ వాళ్ళకి ఏ ఉద్దేశం ఉన్నా సరే మేము మా అన్నను చూసి వెంకటరెడ్డి అన్నగారిని మేము ఏ విధమైన చేతైనా మేము కష్టపడడానికి సిద్ధంగా ఉన్నామని నేను మనవి చేసుకుంటున్నా. పోస్ట్ ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడైనా సరే పార్టీకి ఏ పార్టీలో పోయినా నేను కష్టపడి పని చేయడం జరుగుతుంది. ఇలాగే ఎక్కడ పోయినా అంటే ఒక మహిళని పని చేస్తుంటే తొక్కేయడం కాకుండా ఇంకా ఎంత మహిళలను బయటకు రమ్మంటే మహిళలు కూడా ఎట్లా వస్తారు? మళ్ళా మేము మహిళలతోనే అవుతుంది, మహిళలే ఓట్లు వేయాలి, ఇవి అవన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఓట్లు అప్పుడే మహిళలు కనిపిస్తారు, తర్వాత గెలిచిన తర్వాత మహిళలు లేదు ఎవరు లేదు, ఆ గౌరవాలన్నీ తొక్కి పెట్టేస్తారు. కాబట్టి నేను కూడా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా నేను కూడా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా నేను తీసుకొనే తీరుతాను రేపు గాంధీ భవన్లో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.